ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు తాజాగా వచ్చిన ఎగ్జిట్ పోల్స్లో శాంటిటీ ఎంతవరకు కనిపించింది? ఏదైనా మిస్ అయిందా?
లాజిక్ మిస్ అయింది. బేసిక్గా క్రిందటిసారి చూస్తే ఒక్క లగడపాటి రాజగోపాల్ తప్పించి మిగతా సర్వేలన్నీ కూడా వైసీపీకి అనుకూలంగా చెప్పినాయి.
హ్మ్.
ఇండియా టుడే, my axis వాళ్ళు కావచ్చు, టైమ్స్ now కావచ్చు, ఆరా కావచ్చు, సిపిఎస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వైసీపీ గెలుస్తూనే చెప్పారు.
హ్మ్. అవును.
అదే సందర్భంలో తెలుగుదేశానికి అనుకూలంగా కొన్ని సర్వేలు వచ్చినాయి అప్పుడు కూడా కూటమి వస్తుందన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చింది లగడపాటి రాజగోపాల్, ఆంధ్ర ఆక్టోపస్గా పేరు ఉండటం దాంతో నడిచింది.
ఆంధ్ర ఆక్టోపస్. ఆయన అంచనా తప్పింది. హ్మ్.
అది తేడా వచ్చింది.
హ్మ్.
ఈ ట్రిప్ చూస్తే ఛానళ్లే, జాతీయ ఛానళ్లే రెండుగా విడిపోవడం అన్నటువంటిది ఇక్కడ సంచలనం.
హ్మ్. అవును.
ఇండియా టుడేనేమో తెలుగుదేశం గెలుస్తుందని ఇస్తున్నారు కూటమి, టైమ్స్ నవ్వేమో వైసీపీ గెలుస్తుంది అంటున్నారు.
హ్మ్.
అది ఓ పెద్ద అయోమయాన్ని సృష్టించింది.
హ్మ్.
దీనికి ఒకటే రీజన్ ఏంటంటే, నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఓట్ ప్యాటర్న్ పరిశీలించడం అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళకి అసాధ్యమవుతుంది.
హ్మ్.
సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ అన్నటువంటిది ఎవరు అంచనా వేయలేకపోతున్నారు.
అంటే టేబుల్ వర్క్ ఎక్కువ నడిచిందా? గ్రౌండ్ వర్క్ ఎక్కువ నడిచిందా?
నేషనల్ ఛానల్స్లో టేబుల్ వర్క్ ఎక్కువ నడుస్తుంది.
హుహు.
గ్రౌండ్ నెట్వర్క్లో ఫీల్డ్ వర్క్ ఉంటుంది. లైక్ ఇప్పుడు ఆరామస్తాను, సిపిఎస్ ఇట్లాంటి వాళ్ళకి ఇది.